పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ పై ప్రతీకార చర్యలు చేపట్టింది. దీంతో దాయాది దేశం కూడా భారత్ పై ప్రతిదాడులకు పాల్పడగా అదే సమయంలో బలూచిస్తాన్ ప్రజలు స్వాతంత్రం కోసం తమ సొంత దేశమైన పాక్ పైనే దాడులు చేసింది. ముఖ్యంగా పాక్ ఆర్మీపై దాడులు చేసి అనేక మందిని చంపేస్తుంది. అలాగే భారత్ ను సాయం చేయమని కూడా కోరింది. ఇదంతా అందరికీ తెలిసిందే. కాగా తాజాగా బలూచిస్తాన్ రచయిత మీర్ యార్ బలూచ్ బలూచిస్తాన్ స్వాతంత్రాన్ని ప్రకటించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత నుంచి భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా భారత్ దాయాదిపై ఆపరేషన్ సింధూర్ చేపట్టగా ఇక పాక్ సైతం ప్రతిదాడులు చేసింది. చివరకు గెలవలేక పాక్ కాలబేరానికి వస్తే కాల్పుల విరమణకు అంగీకరించింది. కానీ దౌత్యపరంగా ఒత్తిడిని కొనసాగిస్తూనే వస్తోంది. ఇలాంటి సమయంలోనే పాక్ మరో గట్టి దెబ్బ తగిలింది. ముఖ్యంగా బలూచిస్తాన్ రచయిత మీర్ యార్ బలూచ్ బలూచిస్తాన్ స్వాతంత్రాన్ని ప్రకటించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నాయి. ముఖ్యంగా రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ అనే పదం ఆన్లైన్ లో తెగ ప్రాచుర్యం పొందుతోంది. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతల సమయంలోనే బలూచిస్తాన్ తమ సొంత దేశమైన పాక్ పైనే తిరగబడింది. తమకు స్వాతంత్రం కల్పించాలని కోరుతూ పాక్ ఆర్మీయే లక్ష్యంగా దాడులు చేసింది. భారత్ నుంచి విడిపోయిన పాక్ తమను బలవంతంగా ఆ దేశంలో కలుపుకుందని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆరోపిస్తోంది. ముఖ్యంగా బిఎల్ఏ మరికొన్ని వేర్పాటువాద గ్రూపులతో కలిసి ప్రత్యేక దేశంగా ఏర్పడేందుకు అనేక ప్రయత్నాలు చేస్తోంది. తమకు సాయం చేయమంటూ ఇటీవలే ప్రధాని నరేంద్ర మోదీని సైతం అడిగారు. ఆయుధాలు ఇస్తే తామే పాక్ పై దాడి చేసి నామరూపాలు లేకుండా చేస్తామని వివరించారు. ఇదంతా ఇలా ఉండగా తాజాగా బలూచిస్తాన్ రచయిత మీర్ యార్ బలూచ్ బలూచిస్తాన్ స్వాతంత్రాన్ని ప్రకటించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నాయి. ముఖ్యంగా రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ అనే పదం ఆన్లైన్ లో తెగ ప్రాచుర్యం పొందుతోంది. ఇక ఇది మాత్రమే కాకుండా తమ ప్రత్యేక దేశాన్ని భారత్ గుర్తించాలని న్యూఢిల్లీలో రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకునేందుకు అనుమతిని ఇవ్వాలని కోరారు. అలాగే సార్వభౌమత్వాన్ని సమర్థించి శాంతి పరిరక్షణ కోసం మద్దతు ఇవ్వాలంటూ ఐక్యరాజ్య సమితిని అడిగారు. ఇందుకోసం శాంతి బలగాలను బలూచిస్తాన్లో మోహరింప చేయాలని డిమాండ్ చేశారు. ఇది మాత్రమే కాకుండా జాతీయ పాస్పోర్టులు, కరెన్సీ ముద్రణ కోసం ఆర్థిక సాయం చేయాలని భారతదేశాన్ని కోరారు. అంతర్జాతీయ వేదికగా రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ అధికారికంగా గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే సైన్యం, సరిహద్దు దళాలు, పోలీసులు, సైనికులు, సైనిక నిఘా, ఐఏఎస్ మరియు పౌర పరిపాలనలోని బలూచిస్తాన్ కాని సిబ్బంది అంతా వెంటనే బలూచిస్తాన్ను విడిచి వెళ్లిపోవాలని అన్నారు. అలాగే అతి త్వరలోనే స్వాతంత్రం బలూచిస్తాన్ కొత్త ప్రభుత్వానికి అప్పగించబడుతోందని, త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. అలాగే మంత్రివర్గంలో బలూచ్ మహిళలకు ప్రాతినిధ్యం కల్పిస్తామని హామీనిచ్చారు. బలూచిస్తాన్ స్వాతంత్రం వేడుక కూడా త్వరలోనే జరుగుతోందని, మిత్ర దేశాల అధినేతలు తమ దేశానికి వచ్చి జాతీయ కవాతును వీక్షించాలని, ఆశీర్వదించాలని కోరారు. కానీ వీటిపై ఇప్పటి వరకు ఏ ఒక్క దేశము స్పందించలేదు. అలాగే పాకిస్తాన్ కూడా అధికారికంగా దీన్ని ధృవీకరించలేదు. కానీ నెట్టింట మాత్రం ఈ పోస్టులు తెగ వైరల్ అవుతున్నాయి.